నమస్తే, TRnijam, నేను మీ తాళ్ళపల్లి రమేష్. ఈరోజు మార్నింగ్ న్యూస్ కు స్వాగతం. వివిధ పేపర్లోని ముఖ్యాంశాలను ఒకసారి చూసుకుందాం. అన్ని పేపర్లోని ప్రధాన వార్తలుగా వచ్చినాయి. ఎందుకు నిన్న వినాయక చవితి జరిగింది. వినాయక చవితి సందర్భంగా ప్రజలందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. ప్రతి దిక్కున పెద్ద పెద్ద వినాయకులను ఏర్పాటు చేసి అంగరంగ వైభవంగా ఆ మొదటి పూజ అందుకునేటువంటి వినాయకుడిని ఏర్పాటు చేసిండ్రు. ఆ వినాయకుని యొక్క ఆశీస్సులు అందరిపై ఉండాలని చెప్పేసి TRnijam నుంచి కోరుకుంటున్నాం. మరొకసారి ఆ వినాయక చవితి శుభాకాంక్షలు TRnijam నుంచి తెలియజేస్తాను. అట్లాగే నిన్నటి నుంచి భారీ వర్షాలు, మొన్నటి నుంచి భారీ విపరీతంగా వర్షాలు కురుస్తాయి. వర్షాలు కురవడం వల్ల కామారెడ్డి, మెదక్, ఆదిలాబాదు మొత్తం నీళ్ళలో మునిగిపోయినట్టు కనపడతా ఉన్నది. ఇక్కడ చూసిన కామారెడ్డిలో అయితే హాస్టళ్ళకే వచ్చినాయి నీళ్లు. కామారెడ్డి, ఎల్లారెడ్డి ఎల్లా ఎల్లారెడ్డి నియోజకవర్గంలో మొత్తం హాస్టల్లోకే నీళ్లు వస్తా ఉన్నాయి. కొన్ని దిక్కుల రైలు పట్టాలు కొట్టుకపోతా ఉన్నాయి. ఇంత అనావృష్టి జరిగింది. ప్రకృతి ప్రకృతి వైపరీత్యం వల్ల ఈ రోజు అక్కడ ప్రజలంతా ఇబ్బందులు గురైతా ఉన్నారు. కాబట్టి ప్రభుత్వం అక్కడ స్కూళ్లను, కాలేజీలను సెలవులు కూడా ప్రకటించింది. ఇంత బీభత్సం జరుగుతూ ఉన్నది. ఇక ప్రకృతి వైపరీత్యంగా జరుగుతూ ఉన్నది. ఇప్పుడు ఇంకొక విషయం కూడా ఆలోచించాలి. నిన్న మన చూసాం, ఒక వర్షంలోనే ఒక కారు కొట్టుకొని పోతా ఉన్నది. కారు కొట్టుకొని పోయి నలుగురు ఉన్నారు అని చెప్పేసి అంటా ఉన్నారు.
చెట్టు ఎక్కు, చెట్టు
అది కారు కొట్టుకొని పోతా ఉన్నది నీళ్ళలో.
చెట్టు చెట్టు
అంత నష్టం జరిగే ప్రమాదంగా సంభవించింది.
రాయ్ చెట్టు ఎక్కరా.
ఇప్పుడు మనం ఆలోచన చేయాలి. ప్రజలపై ప్రజలను ప్రేమించే రాజకీయ నాయకులారా, ఇక బోండి అక్కడ బోండి, ప్రజల మీద మీ ప్రేమ ఉంటుంది కదా, అక్కడ ఉన్నటువంటి బాధలను తీర్చడానికి మీ వంతు ప్రయత్నాలు చేయండి. ఒక ప్రభుత్వం ఒకటే కాదు, ప్రభుత్వాన్ని విమర్శించడం కాదు, ఆ ప్రభుత్వం వచ్చి ఈ ప్రతిపక్షాన్ని విమర్శించడం కాదు.
मामा वो जरा बात भी मान रखो నువ్వు.
నిజంగా మీకు ప్రజల పైన ప్రేమే ఉంటే, ప్రజల ప్రజలకు ఏదో చేయాలనే ఉద్దేశం ఉంటే ఖచ్చితంగా అక్కడ పోయి ఆ అన్ని పార్టీల నాయకులు పోయి అక్కడ వాళ్ళకు పునరావాస కేంద్రాలా లేక అక్కడ ఏం జరిగింది వాళ్ళని ఆదుకోవడానికి మీ వంతు ప్రయత్నాలు చేయండి.
అరే काय भी सका आपने.
రాజకీయాలు తిట్టుకోవడం పక్కన పెట్టండి ఇక. ఎందుకంటే అక్కడ వాళ్ళు ఇబ్బందులకు గురవుతారు కాబట్టి వాళ్ళకు ఎమ్మటే ఏదో విధంగా ఆదుకోవాలని చెప్పేసి రాజకీయ నాయకులను TRnijam నుంచి అడుగుతా ఉన్నాం. ఎందుకంటే ఈయన చేయలేదని ఆయన, ఆయన చేయలేదని ఈయన, ఈయన చేయలేదని ఆయన తిట్టుకుంటారు కదా. వాళ్ళు ప్రజల మీద ప్రేమ ఉన్నది అని మీరు అంటారు కాబట్టి ఆడ ఏమున్నదో అక్కడ కొట్టుకపోయేటోళ్ళకు మీ మీ సహాయ సహకారాలు అందియాలని చెప్పేసి TRnijam నుంచి ఒకసారి అడుగుతా ఉన్నా. ఆ విజువల్స్ ఒకసారి చూద్దాం. అక్కడ వరదల్లో ఏ విధంగా ఉన్నదో ఒకసారి మనం చూసుకుందాం.
చెట్టు ఎక్కు, చెట్టు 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 రాయ్ చెట్టు ఎక్కరా.
ఇక్కడ ఇది హాస్టల్లోకి వచ్చింది. ఇగో ఇది రైలు పట్టాల మీదకి వెళ్ళి కొట్టుకపోతా ఉంది. రైలు పట్టాల కింద నుంచి పోతా ఉంది. ఇగో ఇక్కడ కారు కొట్టుకపోతాను చూడు పాపం. షర్టు పట్టుకో షర్టు పట్టుకో అంటాను ఆయన.
చెట్టు ఎక్కు, చెట్టు చెట్టు చెట్టు
ఇంత పెద్ద జరుగుతూ ఉన్నది. ఎమ్మటే వాళ్ళకి ఎలాంటి సహాయక సహాయ సహాయ సహకారాలు ప్రభుత్వం సిద్ధంగా ఉన్నదని చెప్పేసి ప్రభుత్వం ఉన్న అధికారులు కానీ అక్కడ ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు కానీ చెప్తా ఉన్నారు.
రాయ్ చెట్టు ఎగిరా.
ఇది ఈ రోజు వార్త.